హాయ్ ఫ్రెండ్స్, welcome back to our channel. APPSC Forest Beat Officer రాత పరీక్షకు ఉపయోగపడే పార్ట్ ఏలో భాగంగా ఈరోజు మనం కవర్ చేయబోయే టాపిక్స్: 1 జనరల్ సైన్స్, 2 Current Affairs, 3 ఆధునిక భారతదేశ చరిత్ర, 4 భారతదేశ భౌగోళిక శాస్త్రం, 5 భారతీయ రాజకీయ వ్యవస్థ మరియు ఆర్థిక వ్యవస్థ, 6 స్థిరమైన అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ, 7 విపత్తు నిర్వహణ. ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎక్కువ మందికి చేరుకుంటుంది. అదేవిధంగా మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ తీసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మొదటిది జనరల్ సైన్స్. ఇందులో మొదటి ప్రశ్న, ఎర్ర రక్త కణాల సరాసరి వయసు సుమారుగా ఎంత? ఆన్సర్ ఆప్షన్ డి 120 రోజులు. ఎర్ర రక్త కణాల జీవనకాలం సగటున 120 రోజులు. ఆ తర్వాత ఇవి కాలేయం మరియు స్ప్లీన్లో నాశనం అవుతాయి. రెండవ ప్రశ్న, మూత్రపిండం యొక్క విసర్జక భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి నెఫ్రాన్. మూత్రపిండంలో రక్తాన్ని వడకట్టి మూత్రం తయారు చేసే ప్రాథమిక యూనిట్ నెఫ్రాన్. నెక్స్ట్ క్వశ్చన్, వేర్ల నుండి కాండానికి నీరు మరియు ఖనిజాలు వేటి ద్వారా రవాణా చేయబడతాయి? ఆన్సర్ ఆప్షన్ సి దారువు. మొక్కల్లో నీరు మరియు ఖనిజాలను జైలం కణజాలం వేర్ల నుంచి పై భాగాలకు తీసుకువెళ్తుంది. Next question, Origin of Species పుస్తక రచయిత ఎవరు? Answer option A Charles Darwin. 1859లో Charles Darwin రాసిన ఈ గ్రంథం ద్వారా ప్రకృతి ఎంపిక సిద్ధాంతం ప్రపంచానికి తెలిసింది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పువ్వు ముదురు రంగు, సువాసన మరియు మకరందాన్ని కలిగి ఉంది. ఇది దేనితో పరాగ సంపర్కం చేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ కీటకాలు. రంగు, సువాసన, మకరందం కలిగిన పువ్వులు కీటకాలను ఆకర్షించి కీటక పరాగ సంపర్కం చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మేసే ఆహార గొలుసులో సంఖ్య పిరమిడ్ ఎలా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి నిటారుగా. గడ్డి, మిడత, పక్షి, పాము వంటి గొలుసులో సంఖ్య తగ్గుతూ ఉంటుంది. కాబట్టి పిరమిడ్ ఎప్పుడు నిటారుగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సూక్ష్మజీవులను ఉపయోగించి కాలుష్య కారకాలను తొలగించుటను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ బయోరెమీడియేషన్. కాలుష్యాన్ని సూక్ష్మజీవులు లేదా జీవులను ఉపయోగించి శుద్ధి చేసే ప్రక్రియను బయోరెమీడియేషన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి ప్రైవేట్ వ్యోమ రాకెట్ ఏమిటి?
Answer option C Vikram S. 2022 November 18న Skyroot aerospace సంస్థ ప్రయోగించిన తొలి ప్రైవేట్ రాకెట్ పేరు Vikram S. Next question, Aditya L1 ఉపగ్రహం ఏ స్థిర బిందువు వద్ద ఉపయోగించబడింది? Answer option A L1. సూర్యుడి అధ్యయనం ప్రయోగించిన ఆదిత్య L1 ఉపగ్రహం భూమి సూర్యుల మధ్య L1 Lagrange point వద్ద ఉంచబడింది. నెక్స్ట్ క్వశ్చన్, క్వాంటమ్ కంప్యూటింగ్లోని మూలక గమనిక ఏది? Answer option B qubits. సాధారణ కంప్యూటర్లు బిట్స్ ఉంటాయి, కానీ క్వాంటమ్ కంప్యూటర్లలో క్యూబిట్స్ ఉపయోగిస్తారు. Friends, next topic current affairs. ఇందులో మొదటి ప్రశ్న, 2025 బాల సాహిత్య పురస్కారానికి ఎంపికైన కబుర్ల దేవత రచయిత డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ ఏ జిల్లాకు చెందినవారు? Answer option B Potti Sriramulu Nellore. కబుర్ల దేవత రచించిన డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ నెల్లూరు జిల్లాకు చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్ల మధ్య గ్లోబల్ గుడ్ గవర్నెన్స్ ఇన్స్టిట్యూట్ ఒప్పందం ఎక్కడ జరిగింది? Answer option C Delhi. 2025 June 19న ఢిల్లీలో ఈ ఒప్పందం జరిగింది. దీని ద్వారా పాలనలో నాణ్యత పెంపు లక్ష్యం. నెక్స్ట్ క్వశ్చన్, కాలుష్యరహిత బయోడిగ్రేడబుల్ ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డును ఎవరు ఆవిష్కరించారు? Answer option D Dola Sandeep. పర్యావరణ రహితమైన బయోడిగ్రేడబుల్ పీసీబీను డోలా సందీప్ అభివృద్ధి చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ గుర్తింపు పొందిన చీరల కుప్పడం చీర ఏ జిల్లాలో తయారవుతుంది? Answer option D Bapatla. ప్రసిద్ధి చెందిన కుప్పడం చీరలు ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో నేస్త్రులు తయారు చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీపాదం పేరుతో 127 మంది దివ్యాంగులకు కృత్రిమ కాలు అమర్చే శిబిరం జూన్ 13, 2025న ఏ జిల్లాలో ప్రారంభమైంది? Answer option A Guntur. ఈ ప్రత్యేక శిబిరం గుంటూరు జిల్లాలో నిర్వహించబడింది. లక్ష్యం దివ్యాంగుల కృత్రిమ కాలు సహాయం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ మండలాల వ్యవస్థ ఏ సంవత్సరంలో ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ 1985. పరిపాలన సౌలభ్యం కోసం 1985లో ఆంధ్రప్రదేశ్లో మండల వ్యవస్థ ప్రవేశపెట్టబడింది. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రి ఎవరు? Answer option A Damodaram Sanjivayya. 1960లో దామోదరం సంజీవయ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి దేశంలో తొలి దళిత సీఎం అయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, కేవలం 31 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు ఎవరు?
Answer option B Nadendla Bhaskar Rao. Nadendla Bhaskar Rao కేవలం ఒక నెల మాత్రమే సీఎం పదవిలో ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కోస్తా రాయలసీమను మద్రాసు రాష్ట్రం నుండి వేరు చేసి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏ సంవత్సరంలో ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ 1953. పొట్టి శ్రీరాములు ఆమరణ దీక్ష తర్వాత 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన విధించబడింది? ఆన్సర్ ఆప్షన్ బి 3 సార్లు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు 3 సార్లు రాష్ట్రపతి పాలన విధించబడింది. నెక్స్ట్ టాపిక్, ఆధునిక భారతదేశ చరిత్ర. ఇందులో మొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ సి నవంబర్ 1, 1956. 1956లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం నవంబర్ 1, 1956న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ తొలి సమావేశానికి ఎంతమంది హాజరయ్యారు? ఆన్సర్ ఆప్షన్ సి 72. 1885లో బొంబాయిలో జరిగిన తొలి కాంగ్రెస్ సమావేశానికి 72 మంది ప్రతినిధులు హాజరయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన తొలి ఆంధ్రుడు ఎవరు? Answer option A P Anandacharyulu. 1891లో P Anandacharyulu Congress మహాసభకు అధ్యక్షత వహించిన తొలి ఆంధ్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర రాష్ట్రం యొక్క రాజధాని ఏది? Answer option D Kurnool. 1953లో ఏర్పడిన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర రాజధాని కర్నూలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు రాజధాని ఏది? Answer option A Hyderabad. 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత హైదరాబాద్ను రాజధానిగా నిర్ణయించారు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీ సబర్మతి ఆశ్రమాన్ని అహ్మదాబాద్లో ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ బి 1915. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుండి వచ్చిన తర్వాత 1915లో అహ్మదాబాద్లో సబర్మతి ఆశ్రమాన్ని స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియాలో మొదట మాతృభాషలో ప్రచురించిన పత్రిక పేరు ఏమిటి? Answer option B the Patriot. భారతదేశంలో మొదటి స్థానిక భాషలో ప్రచురించిన పత్రిక సమాచార దర్పణ్. ఇది బెంగాలీ భాషలో ప్రచురించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరైన వారు ఎవరు? Answer option A Ambedkar. లండన్లో జరిగిన 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాజరయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ మొదటి మహాసభ ఎక్కడ జరిగింది?
Answer option A Bombay. 1885లో బొంబాయిలో కాంగ్రెస్ తొలి మహాసభ జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ ఏ సంవత్సరంలో రెండుగా చీలింది? ఆన్సర్ ఆప్షన్ ఏ 1907. సూరత్ మహాసభలో కాంగ్రెస్ మితవాదులు, అతివాదులుగా చీలిపోయింది. నెక్స్ట్ టాపిక్ భారతదేశ భౌగోళిక శాస్త్రం. ఇందులో మొదటి ప్రశ్న, 2025లో ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎవరు? Answer option C S Abdul Nazeer. 2025లో ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఎస్ అబ్దుల్ నజీర్ పనిచేస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ గవర్నర్గా కూడా పనిచేసిన ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎవరు? Answer option A ESL Narasimhan. ESL Narasimhan 2009 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలకు గవర్నర్గా ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఎంఎస్టి రాడార్ ఫెసిలిటీ ఎక్కడ ఉంది? Answer option B Gadanki, Tirupati. వాతావరణ పరిశోధన కోసం ఏర్పాటు చేసిన ఎంఎస్టి రాడార్ ఫెసిలిటీ తిరుపతి సమీపంలోని గాదంకిలో ఉంది. ఎంఎస్టి అంటే mesosphere, stratosphere, troposphere. Okay, next question, ఇటీవల శేషాచలం కొండలను ఏమని ప్రకటించారు? Answer option D biosphere reserve. అరుదైన వృక్షజాతులు, జంతువుల సంరక్షణ కోసం శేషాచలం కొండలను బయోస్పియర్ రిజర్వేగా ప్రకటించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఉష్ణోగ్రత నమోదు చేసే ప్రదేశం ఏది? Answer option C Rentachintala. Guntur జిల్లాలోని రెంటచింతల ఆంధ్రప్రదేశ్ ఒక ఉష్ణ కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, మాంగనీస్ ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న దేశం? ఆన్సర్ ఆప్షన్ బి దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికా ప్రపంచంలోని అతిపెద్ద మాంగనీస్ ఉత్పత్తి చేసే దేశం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ భూభాగంలో ఆఫ్రికా ఖండం విస్తీర్ణం ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఏ 20%. ప్రపంచ భూభాగంలో సుమారు 20% భూభాగాన్ని ఆఫ్రికా ఖండం ఆక్రమించింది. నెక్స్ట్ క్వశ్చన్, సారా తయారీలో ప్రసిద్ధిగాంచిన యూరోపియన్ దేశం? Answer option B Italy. ప్రపంచంలోని అత్యధికంగా ఇటలీలో వైన్ ఉత్పత్తి జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, యూరోప్లో నారింజ తోటలకు ప్రసిద్ధిగాంచిన దేశం? Answer option B Spain. Spain నారింజ తోటలకు పేరుగాంచింది మరియు ప్రపంచానికి పెద్ద ఎగుమతిదారు. నెక్స్ట్ క్వశ్చన్, సిసిలీ ఏ తోటలకు ప్రపంచ ప్రసిద్ధి చెందింది?
ఆన్సర్ ఆప్షన్ బి ద్రాక్ష. ఇటలీలోని సిసిలీ ద్రాక్ష తోటలు ప్రపంచ ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ టాపిక్ భారతీయ రాజకీయ వ్యవస్థ మరియు ఆర్థిక వ్యవస్థ. ఇందులో మొదటి ప్రశ్న, ఒక దేశంలో లభించే వనరులు ప్రస్తుత తరానికి సరిపోతూనే భవిష్యత్తు తరాలకు అందుబాటులో ఉండటాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ సి సుస్థిరమైన అభివృద్ధి. సుస్థిర అభివృద్ధి అంటే వనరులను ప్రస్తుత తరాలు వినియోగించుకుంటూనే భవిష్యత్తు తరాలకు కాపాడటం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది అంశంలో సరైనది ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి 1, 2, 3, 3 కూడా సరైనవే. అవి వృద్ధి అంటే ఉత్పత్తి, జాతీయ ఆదాయం పెరగటం. 2 వృద్ధితో పాటు సంక్షేమం కూడా పెరుగుతుంది. 3 ఉత్పత్తి లేకుండా ధరల వలన ఆదాయం పెరిగితే అది నిజమైన వృద్ధి కాదు. వృద్ధి నిజమవ్వాలంటే ఉత్పత్తి పెరగాలి. కాబట్టి పై 3 అంశాలు సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ధరలు పెరిగి జాతీయ ఆదాయం పెరిగిన సంక్షేమం ఏమవుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి క్షీణిస్తుంది. ఉత్పత్తి పెరగకుండానే ధరలు పెరిగితే ప్రజలకు భారం అవుతుంది. కాబట్టి సంక్షేమం క్షీణిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ధరలు పెరగడానికి ప్రధాన కారణం కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ సి జనాభా. యుద్ధాలు, విపత్తులు, ఆర్థిక సమస్యలు ధరలను పెంచుతాయి. కానీ జనాభా పెరుగుదల మాత్రమే ప్రత్యక్ష కారణం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణం తగ్గి వినియోగం పెరగడం వలన ఖర్చు పెరిగి పొదుపు తగ్గి మూలధన కొరత ఏర్పడితే ఏ నిరోధకాన్ని అంటారు? ఆన్సర్ ఆప్షన్ బి మూలధన కొరత. పెట్టుబడులకు అవసరమైన నిధులు లేనప్పుడు దానిని మూలధన కొరత అంటారు. ఇది అభివృద్ధికి అడ్డంకి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని 16 సబ్ క్లాస్ 4 ప్రకరణ ఏది సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ డి ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగులలో రిజర్వేషన్లు. రాజ్యాంగం ఆర్టికల్ 16 సబ్ క్లాస్ 4 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించబడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఆర్టికల్ 20 ఏ హక్కు గురించి చెబుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ నేరము శిక్ష నుండి రక్షణ. ఆర్టికల్ 20 ప్రకారం ఒకే నేరానికి 2 సార్లు శిక్ష విధించరాదు. ఇది వ్యక్తిగత స్వేచ్ఛను కాపాడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఆర్టికల్ 15 దేని గురించి చెబుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి జాతి, మతం, కులం, లింగం ఆధారంగా వివక్ష చెయ్యరాదు. నెక్స్ట్ క్వశ్చన్, డబుల్ జియోపార్టీ అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి ద్వంద్వ శిక్ష విధించడం. డబుల్ జియోపార్టీ అంటే ఒకే నేరానికి 2 సార్లు శిక్ష విధించడం. ఇది రాజ్యాంగం నిషేధిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం పత్రికా స్వేచ్ఛకు రక్షణ ఏ అధికారం ద్వారా కల్పించింది?
Answer option C 19. Article 19 sub clause 1A ప్రకారం పౌరులకు వాక్చాతుర్యం, పత్రిక స్వేచ్ఛ హక్కులు కల్పించబడతాయి. నెక్స్ట్ టాపిక్ స్థిరమైన అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ. ఇందులో మొదటి ప్రశ్న, వన్యమృగాల సహజ ఆవాసాల పరిరక్షణకు కృషి చేసే బిష్నోయి తెగ ఏ రాష్ట్రంలో ఉంది? Answer option A Rajasthan. రాజస్థాన్లోని బిష్నోయి తెగ ప్రకృతి వన్యమృగాల పరిరక్షణ ప్రసిద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, DDT దుష్ప్రభావాలను వివరిస్తూ సైలెంట్ స్ప్రింగ్ గ్రంథాన్ని రాసిన వారు? Answer option C Rachel Carson. American శాస్త్రవేత్త రాచెల్ కార్సన్ 1962లో సైలెంట్ స్ప్రింగ్ రాసి DDT వల్ల కలిగే పర్యావరణ నష్టం వివరించారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచవ్యాప్తంగా చిత్తడి నేలల పరిరక్షణకు చేసుకున్న అంతర్జాతీయ ఒప్పందం? Answer option A Ramsar convention. Ramsar convention చిత్తడి భూముల పరిరక్షణ కోసం ఏర్పడింది 1971లో. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో జీవ వైవిధ్య చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ డి 2002. భారతదేశంలో జీవ వైవిధ్య చట్టం 2002 అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిర అభివృద్ధిపై బ్రాంట్లాండ్ నివేదిక ఎప్పుడు విడుదలైంది? Answer option B 1987. Our common future అనే పేరుతో బ్రాంట్లాండ్ రిపోర్టు 1987లో వచ్చింది. Next question, United Nation Commission on Sustainable Development ఎప్పుడు ఏర్పాటైంది? ఆన్సర్ ఆప్షన్ బి 1992. UNCSDను 1992లో రియో డి జనీరోలో జరిగిన ఎర్త్ సమ్మిట్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ప్రస్తుతం ఎన్ని టైగర్ రిజర్వేలు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ బి 49. భారతదేశంలో ప్రస్తుతం 49 టైగర్ రిజర్వేలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, పులుల సంఖ్య అత్యధికంగా ఉన్న రాష్ట్రం ఏది? Answer option A Karnataka. Karnataka రాష్ట్రంలో భారతదేశంలోని ఎక్కువ పులులు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో భారత్లో కనిపించని జంతువు ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. రెండు కొమ్ముల ఖడ్గమృగం, చితా, చింపంజీ ఈ మూడు జంతువులు భారతదేశంలో సహజంగా కనిపించవు. కాబట్టి సమాధానం పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర పక్షి ఏది? Answer option A great hornbill. Great hornbill Arunachal Pradesh రాష్ట్ర పక్షి. చివరి టాపిక్ విపత్తు నిర్వహణ. ఇందులో మొదటి ప్రశ్న, ప్రకృతి వైపరీత్యానికి ఉదాహరణ?
ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. తుఫాను, భూకంపం, సునామీ పైవన్నీ ప్రకృతి వైపరీత్యాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వాటిలో ఎక్కువగా సునామీలు సంభవించేది? ఆన్సర్ ఆప్షన్ సి పసిఫిక్ మహాసముద్రం. సునామీలు ఎక్కువగా పసిఫిక్ మహాసముద్రంలో సంభవిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు నిర్వహణ చట్టం ఎప్పుడు రూపొందించబడింది? Answer option C 2005. Disaster Management Act 2005 ద్వారా దేశంలో విపత్తు నిర్వహణ వ్యవస్థ బలపడింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రథమ చికిత్స యొక్క ప్రధాన లక్ష్యం? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఫస్ట్ ఎయిడ్ లక్ష్యం ప్రాణాలు కాపాడడం, గాయపడిన వారు త్వరగా కోలుకోవడం, పరిస్థితి మరింత దిగజారకుండా ఆపడం. కాబట్టి పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపం ఏ సమయంలో సంభవించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ డి ఎప్పుడైనా. భూకంపం ఏ సమయంలోనైనా సంభవించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల శాస్త్రవేత్త భూమి యొక్క ఐదవ పొరను కనుగొన్నారు. ఆన్సర్ ఆప్షన్ బి అత్యంత అంతర్భాగం. ఇటీవల శాస్త్రవేత్తలు భూమి లోతైన అత్యంత అంతర్భాగంని కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, 1984లో జరిగిన భోపాల్ గ్యాస్ విషాదానికి కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి విషవాయు మిథైల్ ఐసోసైనేట్ ప్రమాదవశాత్తు విడుదల. భోపాల్ గ్యాస్ ట్రాజెడీలో ఎంఐసి వాయువు లీక్ కావడం వల్ల వేలాది మంది మరణించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ ఎప్పుడు స్థాపించబడింది? Answer option A 2005. National Disaster Management అథారిటీని 2005లో స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో భూకంప మండలాల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ ఏ 4. భారతదేశాన్ని భూకంప ప్రమాదం ఆధారంగా 4 సిస్మాసిక్ జోన్లుగా విభజించారు. నెక్స్ట్ క్వశ్చన్, వియత్నాం యుద్ధంలో అమెరికన్ సైన్యం ఏ రసాయనాన్ని ఉపయోగించింది? ఆన్సర్ ఆప్షన్ డి ఏబి. అవి ఏజెంట్ నీలం, ఏజెంట్ నారింజ. వియత్నాం యుద్ధంలో అమెరికన్ సైన్యం ఏజెంట్ బ్లూ, ఏజెంట్ ఆరెంజ్ వంటి రసాయనాలు వాడింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.